కొంచెం వెనకకు పీచే తోడ. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W ten automatic, sun roof వస్తుంది, పదే ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, cruise control, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయొచ్చో కూడా డిస్ప్లేలో కిలోమీటర్ ఎంత దూరం వరకు మన డీజిల్ ఉందో కూడా చూపెడుతుంది. నావిగేషన్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ వస్తే, alloy wheels, driver seat electric seat ఉంటుంది, కో డ్రైవర్ నార్మల్ సీట్ ఉంటుంది, seven seater auto gear diesel బండి, సన్ రూఫ్ ఉంటుంది. Mahindra X U V five double zero W ten two thousand eighteen జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌసండ్ థర్టీ త్రీ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే రెండు లక్షల దాకా పేపర్లకు అయితే. ఈ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. హెడ్ లైట్లు కూడా షోరూమే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్ లైట్లే ఉన్నాయి. Chocolate colour, Delhi number, N O C invoice అన్నిస్తా. ఈ బండి ఏ రాష్ట్రానికైనా పనిచేస్తుంది. ఇక్కడ ఉన్న బండికి ఖచ్చితంగా మనం ట్యాక్సీ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఎన్ఓసి ఇచ్చినాక మీరు ఇట్లనే తిరుగుతా అంటే ఎన్ఓసి ఎన్ని రోజులు లేట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ రెండు నెంబర్లలో టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, తమ్ముళ్ళకి చేయకూడదు. Mahindra X U V five double zero W ten రెండు వేల పద్దెనిమిది. ఇగో దీని మీద హెడ్ లైట్ మీద డేట్ ఉంటుంది చూడు సార్. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల పదమూడో తారీఖు నాడు ఈ హెడ్ లైటు సాయంత్రం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లకు ఫిట్ చేసారు దీన్ని. ఈ హెడ్ లైట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది జనవరి పద్నాలుగు తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఫిట్ చేసారు పూనాల. దాని అడ్రస్ కూడా ఉంది లైట్ మీద, పూనా మ్యానుఫ్యాక్చరింగ్. ఇవి అప్రాన్లు చూసుకోర్రి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టి షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Mahindra X U V five double zero W ten front glass replace అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్, నేను చెప్పిన చూడలేదు. బండికి సన్ రూఫ్తో పాటు ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. సెవెన్ సీటర్ పిల్లర్లల్లో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ పిల్లర్లో ఈ పిల్లర్లో ప్లస్ ఈ పిల్లర్లో ప్లస్ ఈ పిల్లర్లో, ఇవి నాలుగు ఎయిర్ బ్యాగులు, ఇది ఒకటి ఐదు, ఇది ఒకటి ఆరు. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. Mahindra X U V five double zero W ten automatic two thousand eighteen manufacturing, two thousand eighteen registration. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా ఉంది, సెంట్రల్ ఏసీ పిల్లర్లలో వస్తుంది.
స్టెప్ని స్టెప్ని వాడలే, స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ఎయిటీన్లో రిజిస్ట్రేషన్ అయింది, two thousand twenty three thirty three వరకు దీని జీవితకాలం ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు మైలేజ్ పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్. ఒక్క డోర్ కూడా రస్టింగ్ రాలేదు సార్ బండికి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. ఇది ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, driver seat. Cruise control, voice commanding ఉంది. ఆ steering controllers, auto climate control వేసి పుష్ బటన్ ఉంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా నూట ఇరవై ఐదు కిలోమీటర్ డీజిల్ ఉంది, తొమ్మిది చూపెడుతుంది సిటీలో. కేవలం అరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ మాత్రం, అరవై రెండు వేలు తిరిగింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.